కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు పేరిట శుభాభివందనాలండి. ఇప్పుడు వరకే మనకు తోచినవన్నీ దేవుని సన్నిధిలో చెప్పుకున్నాం. దేవుని సన్నిధి అంటే ఇక్కడ చర్చ్ ఏది, ఏది గోడ ఏది, ఇవన్నీ చూస్తూ ఉంటారు. కానీ దేవుడు ఆలోచించేది ఒకటే ఆలోచిస్తాడు, ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూర్చొని ఉంటారో అదే నా సన్నిధి అంటాడు. మనమేం ఆలోచిస్తామంటే ఒక చర్చ్ ఉండాలి, చక్కగా నీట్గా ఉండాలి, చక్కగా పెయింట్లు వేసి ఉండాలి, చాలామంది దాంట్లో కూర్చొని దేవుని ఆరాధిస్తూ ఉండాలి అన్న ఆలోచనలతో చాలామంది ఉంటారు. కానీ ఒక ఎడారి ప్రాంతానికి వెళ్తే అక్కడేముంటుంది? ఏమీ ఉండదు. సో ఇప్పుడు మనం కూడా అలాగే ఆలోచించుకోండి, ఏం ప్రాబ్లం లేదు. ఇప్పుడు వరకే మనకు తోచిన సాక్ష్యాలన్నీ చెప్పారు. మనమే కాదు, సంఘాలలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా అలాగే చెబుతున్నారు. కానీ నేను ఒక విషయాన్ని చెప్దామని అని అనుకుంటున్నాను. దేవుని సాక్ష్యాన్ని దేవుడే ఎలా చెబుతాడు, అదే ఒక 5 నిమిషాలు చెప్పి క్లోజ్ చేస్తా, మన పాలు గారు వాక్యం తీసుకుంటాడు. ఇప్పుడు దేవుడే ఈ కొత్త సంవత్సరంలో సాక్ష్యం చెప్పాలనుకున్నాడు అనుకోండి, తన ఊహనే చిన్న విషయాన్ని నేను చెబుతాను. అంటే ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి ఎవరికి, అది వాక్యం చదివే వారికి ఎక్కువ శాతం తెలిసిద్ది. దాన్నే చిన్న విషయాన్ని నేను చెప్పాలని అనుకుంటున్నాను. దేవుడు మన గురించి పరలోకం ఎలా ఆలోచిస్తాడు ఈ సంవత్సరం, రాత్రి నుండి ఇప్పుడు వరకు కూడా ఎలా ఆలోచిస్తున్నాడు ఒకసారి ఆలోచించండి. రాత్రి అయితే బయట చూసుకోండి సమాజంలో ఎలా ఉందో, పెద్ద పెద్ద సిటీల్లో కానీ, పెద్ద పెద్ద ఊర్లో కానీ, అలాగే పెద్ద పెద్ద సిటీల్లో క్లబ్బుల్లో కానీ, పబ్బుల్లో కానీ, అనేకమైన చోట్ల కూడా చాలా భయంకరంగా ఉన్నారు మనుషులు. వాళ్ళందరిని చూస్తే దేవుడు బాధపడ్డా? కొత్త సంవత్సరంలో ఎండింగ్లో మళ్ళీ సెలబ్రేషన్ చేసుకుంటున్నారు వాళ్ళు. అంటే స్టార్టింగ్లో ఇక పాత సంవత్సరం గతించిపోతుంది, కొత్త సంవత్సరం ఆహ్వానంతో మంచి సెలబ్రేషన్ చేసుకుందాం రండి అని అందరికి ఇన్విటేషన్ పంపించారు. అక్కడికి వచ్చిన వాళ్ళు అందరూ చక్కగా ఎంజాయ్గా పాటలు పెట్టుకుని సినిమా డ్యాన్స్కి డ్యాన్సులు వేస్తూ ఉన్నారు. దానికి దేవుడికి ఎంత బాధ వేసిద్ది? చాలా బాధ వేసిద్ది.
అలాగే రోడ్ల మీద ఎక్కడ పడితే అక్కడ మందు సీసాలు కానీ, బండ్ల మీద స్పీడ్గా వెళ్ళి అక్కడ బైక్ రేసింగ్ కానీ, కార్ల మీద కానీ ఎక్కడ చూసినా కానీ భయంకరంగా ఉంది. కొత్త సంవత్సరంలో పోలీసు వాళ్ళు కూడా ఒక సిస్టమ్ పెట్టారు. 8 కాడ నుండి 5 వరకే మందు తాగితే ఆడికి 10,000 ఫైన్ అంట. అంటే బండి మందు తాగి బండి తోలితే అలా విధించారు వాళ్ళు. ఎంతమంది దొరుకుంటారో తెలియదు, కానీ దేవునికి ఎంతమంది దొరుకుతున్నారు రోజుకి? కొత్త సంవత్సరంలో అడుగుపెట్టిన తర్వాత ఇంకెక్కువ దొరికేశారు. క్లబ్బుల్లో, పబ్బుల్లో, ఇప్పుడు వరకు జాబుల్లో, జాబ్ హోల్డర్స్గా ఆఫీసుల్లో ఉన్న వాళ్ళంతా ఎంజాయ్ చేసుకోవాలని ఒక్కసారిగా వచ్చారు. వచ్చి ఎంజాయ్మెంట్ చేస్తున్నారు వాళ్ళు. నోవాహు దినములలో కూడా అలాగే ఉంది తెలుసా మీకు? అందరూ కూడా ఇదిగోరా బాబు సముద్రం మొత్తం వర్షం వచ్చేసి దేవుడు నాశనం చేసేస్తాడు రా బాబు అని చెప్పాడు నోవాహు గారు. ఒక్కడు కూడా మాట వినలేదు. ఎంజాయ్మెంట్ చేశారు, చక్కగా తిన్నారు, తాగారు, ఎంజాయ్మెంట్ చక్కగా హ్యాపీగా చేశారు. కానీ ఏమైంది చివరికి? నాశనం అయిపోయారు మొత్తం. దేవుడు అప్పుడు ఆలోచించాడు, ఇదిగోరా మీకు శ్రమ వస్తుంది, మీరు చనిపోబోతున్నారు త్వరలో అని చెప్పాడు నోవాహు ద్వారాగా. మరి ఈ రోజుల్లో కూడా సేవకుల ద్వారాగా ఎంతోమంది సువార్థికుల ద్వారాగా సువార్తనే ప్రకటింపచేస్తూనే ఉన్నాడు. అయినా కానీ సమాజం తెలుసుకున్నా కానీ ఇలాగే బ్రతుకుతూ ఉంది. కానీ దేవుని ఆలోచన ఒక చిన్న ఊహ మాత్రమే నేను చెబుతూ ఉన్నాను. ఈ కొత్త సంవత్సరంలో మరి దేవుడు ఎంతగా బాధపడుతున్నాడు ప్రపంచ మనుషులను చూసి, ప్రపంచ జనాభాను చూసి. మనకున్న సమస్యల గురించి ఈ సంవత్సరం అంతా కూడా మీరు ఏం పనులు చేశారు, ఏం చేశారు అవన్నీ మొత్తం చిట్టా అంతా సంఘాలలో చెప్పుకుంటూ ఉంటాం. దేవుడు నాకు ఈ మేలు చేశాడు, దేవుడు నాకు ఈ కార్యం చేశాడు, దేవుడు నన్ను ఎంతగానో అభివృద్ధి చక్కగా చూసుకున్నాడు, ఈ సంవత్సరం అంతా కాచి కాపాడాడు. మరి చివరి దినాలలో ఎండింగ్ రోజుల్లో మరి ఈ రాత్రికాలం సమయంలో అని ఎంతగానో చక్కగా చెప్పుకుంటూ ఉంటాం. కానీ దేవుడు ఆలోచించే ఆలోచన ఎలా ఉంది? నువ్వు ఒక్కదానివే కాదయ్యా, నువ్వు ఒక్కదానివే బాగుండి చర్చిలో చక్కగా సాక్ష్యం చెప్పుకుంటున్నావు దేవుని సన్నిధానంలో ఉండి, కానీ బయట పరిస్థితి చూడండి ఎలా ఉందో అంటున్నాడు. బయట సమాజం చూడండి ఎలా ఉందో. నీ ఒక్కదానివే సేవ్ చేసుకుంటే ఎలా? నోవహు గారు కూడా అలాగా ఆ కుటుంబాన్ని సేవ్ చేసుకున్నాడు. కానీ బయటికి వెళ్ళి ఎంతమందికి చెప్పాడో తెలియదు. ఎంతమంది చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ చాలామందికి చెప్పాడు సువార్త, ఒక్కళ్ళు కూడా నమ్మలేదు.
కానీ మరి యేసుక్రీస్తు వారు చివరి రాకడ దినాలలో మనం ఉన్నాం. మరి అంతిమ దినాలలో సంవత్సరాలు సంవత్సరాలు గడిచిపోతున్నాయంట. దేవుడి దృష్టికి ఒకరోజు 1000 సంవత్సరాలు లాగా, ఒకరోజు 1000 సంవత్సరాల వలె ఉందంట. మన దృష్టికి ఒక్క క్షణం ఆయనకు ఒక రోజు, మనకి ఒక రోజు అయితే ఒక్క క్షణం ఆయనకు ఒక రోజు. సో ఆలోచించండి, గ్రహించండి. దేవుని యొక్క ఊహ మాత్రమే నేను చిన్న విషయాన్ని నేను చెప్పాను. ఈ ప్రపంచాన్ని చూసి కూడా దేవుడు చాలా బాధపడుతున్నాడు. నా పిల్లలు చాలా చెడిపోతూ ఉన్నారు, చాలా రోజు రోజుకి మారిపోతున్నారు, భయంకరంగా తయారైపోతూ ఉన్నారని తెలుసుకున్న మనమైనా అటువంటి వారికైనా చెప్పి నాలుగు మాటలు క్రీస్తులోనికి నడిపించాలని ఒక చిన్న విన్నపం. ఆలోచించండి, గ్రహించండి. ఆమేన్.